ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఏదన్నా సమస్య వచ్చినప్పుడు చచ్చిపోదాం అనుకుంటాం కదా. చాలామంది బాధ తట్టుకోలేక చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు అందరూ చచ్చిపోకపోయినా కొందరైనా సరే ఆ బాధలో చచ్చిపోతారు. చచ్చిపోవటం సావు పరిష్కారం కాదు సమస్యకి. ఏదైనా కూడా మనం ఉండాలి, ఉండి చూడాలి, మనమేంటో నిరూపణ అవ్వాలి, మనకు అర్థం అవ్వాలి మనమేంటో ముందు, అప్పుడు చచ్చిపోం. మనం ఏమనుకుంటామంటే, ఒకవేళ భర్త బాధ పెట్టినా, పిల్లల బాధ పెట్టినా, ఇంకా వేరెవరైనా బాధ పెట్టినా చచ్చిపోదాం, మనం చచ్చిపోతే తెలుస్తుంది వీళ్ళకి, అది వీళ్ళకి వేసే శిక్ష అని అనుకుంటాం. ఏం తెలుస్తుందండి? చచ్చిపోతే మన విలువ తెలుస్తుంది అనుకుంటాం. తెలదండి, ఏమీ తెలదు. నిజంగా చచ్చిపోతే బాధపడే వాళ్ళు అయితే బతుకుండగా ఎందుకు బాధ పెడతారో అది అర్థం చేసుకోవాలి మనం. మనం సత్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది వీళ్ళకి, వీళ్ళు ఇంకా ఇదిగా ఉంటారు. మనం చచ్చిపోకూడదు, మనం చచ్చిదాకా చూస్తున్నారు వీళ్ళు, మనం బతుకుండి చూడాలి వీళ్ళకి ఏం జరుగుతుందని అనుకోవాలి. మనల్ని మనల్ని కాపాడుకోవాలి, మన గురించి మనం తెలుసుకోవాలి, మనకి ఏం కావాలో మనం చేసుకోవాలి. వాళ్ళు ఎలా ఉంటున్నారో మన పట్ల మనం కూడా అలానే ఉండాలి. మనల్ని మర్చిపోయి వదిలేసి ఉంటున్నారు కదా వాళ్ళు, మనల్ని ఏదో ఒకటి అంటూ ఉంటున్నారు కదా, పోనీ మనం అనం, అలాంటి వాళ్ళం కాదు. మనం కూడా మర్చిపోదాం, మనం కూడా వదిలేసి ఉందాం, మనకు అంతకన్నా పట్టించుకోకుండా ఉందాం. కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, కాలం తీర్పు చెప్తుంది. దేనికైనా కాలం అనేది చెప్తుంది. దేవుడు చెప్పలేకపోవచ్చేమో, కాలం తప్పకుండా చెప్తుంది. అది చూడటానికే మనం ఉండాలని అనుకోవాలి చచ్చిపోదామని నిర్ణయించుకునేవాళ్ళు ఎవరైనా కూడాను. ఎందుకంటే కొన్ని ఉదాహరణలు చెబుతానండి. మా పెదనాన్నగారు అమ్మాయి ఉంది, అమాయకురాలు. ఆ అమ్మాయి చాలా అమాయకురాలు. అయితే నా చిన్నతనంలోనే ఆమె పెళ్ళి అయిందనుకోండి. అయితే చేసుకున్న ఆయన కూడా చాలా బాగా చూసుకున్నారు. అమాయకురాలైనా కూడా లక్ష్మీదేవిలాగా చూసుకున్నారు. మంచి వ్యాపారం, చాలా బాగుండేది కుటుంబం. అయితే ఇద్దరు అమ్మాయిలు. ఆయన వ్యాపారం దగ్గర ఏదో మాట మాట వచ్చి ఏదో పురుగుల మందు తెచ్చుకుని తాగి చనిపోయాడు. ఏమైంది? ఆయన పౌరుషం కుటుంబం ఈదున పడిపోయింది. ఆయన చచ్చిపోతే అక్కడ తోట ఆగిందా? ఇద్దరు ఆడపిల్లలతోటి ఈ అమాయకురాలు ఎలా బ్రతుకుతుంది మరి? ఎలాగో బ్రతికిందనుకోండి. పిల్ల 16 మరి సంవత్సరాలు ఎంతో వచ్చేటప్పటికి పెద్ద మనిషి అయిన పిల్ల ఉన్నదని ఒకళ్ళు తెలుసు చేసుకుంటామని వచ్చారు. వస్తే ఆ అబ్బాయికి రెండు కాళ్ళు కూడా నడవలేడు ఆయన. చిన్నప్పుడు పోలియోతోటి ఏదో జరిగిందంట. అయితే ఉన్నత కుటుంబం మంచిదే, మంచివాళ్ళే అందరం. మా అంగారు కూర్చోబెట్టి ఈ పిల్లని, అమ్మ మా అబ్బాయి ఇలా ఉన్నాడని నీకు చేస్తానని అనుకోకు, నీకు నచ్చకపోతే నాకు చెప్పు, నీకు నచ్చిన సంబంధం నేను చేస్తాను ఇంకో సంబంధం అని చెప్పి అడిగారంట ఆయన. అడిగితే లేదండి నాకు ఇష్టం మీ అబ్బాయినే చేసుకుంటాను అందంట. అంత చిన్న పిల్ల ఆ పిల్ల. మరి ఈ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి ఇలాంటి పిల్లలు చేస్తారు కదా ఇలాంటి వాళ్ళు అని అడుగుతారు కదా, మరి అడగటం వీళ్ళు ఆయన అలా అడగటం వీళ్ళు చేయటం జరిగింది. చక్కగా జరిగిన తర్వాత ఒక పువ్వుల్లో మనం రోజు లక్ష్మీదేవిని ఎలా పూజించుకుంటాము, లక్ష్మీదేవిని కూర్చోబెట్టి అలాగే చూసుకున్నారంట. అంత బాగా చూసుకున్నారండి పిల్లని, చాలా బాగా చూసుకున్నారు. చూడండి, ఆ పిల్ల తల్లికి ఇద్దరు ఆడపిల్లలుగా తండ్రి చనిపోయాడా, ఈ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు మగపిల్లడు ముత్యాల్లాగా. ఎంత బాగానంటే ఆ అమ్మాయి చేతిలోనే తాళం చెయ్యి ఉంటుంది. ఆ అమ్మాయి బీరువాలో డబ్బులు తీసి ఇవ్వాలి, ఆ అమ్మాయి ఎవరికన్నా పని వాళ్ళకి అయ్యి షాప్ దగ్గర పని వాళ్ళు వచ్చిన డబ్బులు తీసి ఇవ్వాలి. ఆ అమ్మాయిని అడిగి అత్తగారు మామగారు భర్త అందరూ చేస్తారు. మరి ఇది అయ్యి అంత బాగా చూసుకున్నారు ఆ అమ్మాయిని. అయితే ఆడపడుచుగారి పిల్లకి పిల్లోడికి చేసుకోవాలి పిల్లనే మాటలు ముందు నుంచి ఆడపడుచు వాళ్ళు ఏదో సంబంధం చేసుకుంటారంటే చేసుకోరని చిన్న మాటలు మాట్లాడుకుంటున్నారంట. ఆడపడుచు వచ్చిందంట పుట్టింటికి, భర్త ఏమో ఈ అమ్మాయి భర్త ఏమో షాప్కి వెళ్ళిపోయాడు. ఆడపడుచు వచ్చింది కదా మాట్లాడుకుంటుంటే ఆయన వెళ్ళిపోయిన వెనకాల ఆవిడ ఏదో పని చేసుకుంటూ ఈ పిల్లని చేసుకోమన్న మాట పిల్ల శివుని పడిపోయింది. పడేటప్పటికి భర్తకు ఫోన్ చేసిందంట, ఏమండి మీరు ఒకసారి ఇంటికి రండి అని. అంటే ఆయన రెండు కాళ్ళు పని చేయనప్పటికీ కర్రల మీద నడిచి బండి మీద కూర్చుని డ్రైవింగ్ చేసుకుని వెళ్ళిపోతారు, వచ్చేస్తారన్నమాట. వస్తున్నాను ఇప్పుడే వస్తున్నానని ఆయన బయలుదేరాడంట. రావడానికి 10 నిమిషాలు కూడా టైం పట్టదంట. ఈలాగానే బాత్రూంలోకి వెళ్ళి బొగ్గుమనిపోయింది ఈ పిల్ల. అంత పౌరుషం వచ్చింది, అంత పేరు కీర్తి అంతా కూడా బొగ్గుమయం అయిపోయింది. పిల్లోడు చిన్నాడు, పిల్ల చిన్నదే, పిల్ల అంటే పెద్ద మనిషి అయిందా పిల్ల కానీ పెద్ద పిల్ల ఏం చేస్తుంది, వెళ్ళిపోయింది. చచ్చిపోయారు వాళ్ళ, మర్చిపోయి బతకలేదా? ఎవరు పోయారు? తనమే పోయింది, తనకు తనే పోయింది, తనకున్న పేరు పోయింది, తన బిడ్డలకి తనం కాకుండా పోయింది. కాదంటారా? చూసారా? ఇంకా ఏరేమి దారి లేక ఇంకో పెళ్లి చేసుకున్నది నికరం అవ్వక ఆయన అలాగే ఉంటా పిల్లలతో పెద్ద అమ్మాయికి ఇంకో సంబంధం చూసుకోవడం అయిపోయింది. అన్నీ జరిగిపోతున్నాయి. ఏది అవుతుందండి, చచ్చిపోని వాళ్ళే పోతారు. అంత ప్రేమామృతిగా చూసుకునేవారు. ఆవిడ కోసం బెంగెట్టుకుని వాళ్ళు ఎందుకు ఇదవుతారండి? వాళ్ళ పనులు వాళ్ళకి తప్పుతాయా? ఒకడు బాధ పెట్టి చంపేస్తే ఇంకా బాధ పెడతారు చచ్చిపోయిన వాళ్ళు కూడా. ఒకళ్ళు ఏం చేస్తారు మరి? భర్త పరిస్థితి అలాగని తెలుసు. ఆడబిడ్డలు ఇద్దరు ఉన్నారు, ఆడబిడ్డ కొడుకు చేసుకోకపోతే పెద్దోళ్ళు ఉన్నారు, అడుగుతారు, తర్వాత తేలుతుంది. లేదు అనుకో, నీ బిడ్డకు అవ్వదా, నీ బిడ్డలకు నువ్వు ఉండాలి కదా, నా గురించి ఆలోచించలేదండి అని బాధపడేవారు ఆయన. మా రిలేషన్ అమ్మాయి అయినప్పుడు గురించి కానీ వాళ్ళ కూడా అంత మంచివాళ్ళు అన్నమాట అండి. మరి అది ఇంకొకటి కూడా చెప్పాను నేను. మరి మాకు తెలిసిన వాళ్ళు రిలేషన్ అబ్బాయి సంవత్సరం అయింది, తండ్రి గురించి చనిపోయాడు. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం నీకు పెళ్లి వయసు వచ్చింది కదా ఇంక ఇద్దరికీనని నిశ్చితార్థాన్ని మొత్తం పెట్టుకున్నారు. ఒక నెల 2 నెలలు ఉండగానో 3 నెలలు ఉండగానో అన్నీ సమకూర్చుకున్నాడు. ఫోన్ కాడ నుంచి కొనుక్కున్నాడు, బట్టలు పిల్లకి ఇవ్వటానికి బట్టలు కొనేసుకున్నాడు, ఉంగరాలు కొనేసుకున్నాడు, పెళ్ళికి బొందు చేయించాలి, బంగారం కొనేసాడు, అన్నీ చేసేసుకున్నాడు. నిశ్చితార్థం వారం రోజులు ఉంది. ఇది కూడా నేను వీడియో పెట్టానండి, చూసారు. అప్పుడు చాలామంది బాధపడి కామెంట్లు పెట్టారు. నిశ్చితార్థం వారం రోజులు ఉందండి. ఇన్ని సంవత్సరాల నుంచి అనుకున్నది, ఇన్ని నెలలు ముందు మొత్తం పెట్టుకున్నది తండ్రి గురించి చనిపోవాలనుకున్నాడు పిల్లడు. తండ్రి వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి గొడవకి వెళ్ళి 4 గంటలు 10 అనిపించుకోవటం వస్తున్నాడని ఎంత చెప్పినా మా నాన్న వింటలేదు, ఎవరి చేత చెప్పించినా వింటలేదు, నేనుండగా మా నాన్న మారడు ఇంకా అని రైల్వే స్టేషన్కి వెళ్ళి కరెంటు వైర్లు పట్టేసుకున్నాడు. అలాగే నడుచుకుంటూ బట్టలతో సహా కాలిపోయిన శరీరంతోనే వెళ్ళిపోయాడట గాంధీ హాస్పిటల్కి. ఏదేమైనా ఏమైంది, ఈ రూపాయి కూడా నాలుగు మీద పెట్టుకోలేని పిల్లోడు, ఒబ్బుడిగా దాసి ఒబ్బుడిగా చేసిన పిల్లోడు ఇంత ఈ బంగారం అయ్యి కొనుక్కున్నాడంటే ఓ పూట తినకుండా దాసిన డబ్బు అంత పోగొట్టుకున్నాడంట. 10 మంది 10 రూపాయలు వడ్డీకి ఇచ్చుకున్నాడు. శుభ్రంగా బాబు వసూలు చేసుకుని లచ్చలు లచ్చలు హ్యాపీగా ఉన్నాడు బాబు. శిక్ష వేసాడు ఆ బాబుకి, నేను లేకపోతే నీకు తెలుస్తుందిరా, నేను పోతాను నీ గురించి అని చెప్పాడంట. ఏం తెలిసింది బాబుకి? వారం రోజులు ఉండగా చనిపోయాడు. పసుపు కుంకాలకి వస్తానన్న టైంకి బాడీ వచ్చింది. పసుపు కుంకాల భోజనాలు రోజుకి ఆ పిల్లడు చచ్చిపోయినా దినకార్యం భోజనాలు ఆ రోజు పెట్టారు. ఐదో రోజు చేసేస్తారు పెళ్ళి ఆవిడ పిల్లలకి. ఏం ఆగిందండి? ఎవరికి శిక్ష చేసాడు చెప్పండి మీరు? ఇప్పుడు ఆడిగాడే కదా శిక్ష చేసుకున్నాడు. బంగారం ఒక ఎత్తు, ఆ పిల్లడు ఒక ఎత్తు. అలాంటి పిల్లడు ఏ తల్లిదండ్రులకి ఉండడు. అక్కను ప్రేమగా చూసుకోవటం, అమ్మని చూసుకోవటం, నాన్నని చూసుకోవటం, బయటోళ్ళకి తల్లో నాలుకలాగా ఉండటం, ఎంత బంగారం అంటే చెప్పలేమన్నమాట అండి. అంత ఒబ్బుడి, అంత మంచితనం, అంత కలుపుకోరుతనం. తండ్రికి శిక్ష వేద్దాం అనుకోండి, ఏం వేసాడు శిక్ష? చక్కగా డబ్బంతా పోగుపెట్టుకుని హ్యాపీగా ఉండమన్నాడు. పోగొట్టుకుని ఉన్నాడు. కొడుకు పోయాడన్నా బాధే లేదు. పై వచ్చి ఇంకో అమ్మాయిని ఇష్టపడుతున్నాడంట, ఈ అమ్మాయికి నిశ్చితార్థం అనేసి ఎందుకు నువ్వు ఇంకొక అమ్మాయిని ఇష్టపడుతున్నావు, తండ్రి తిట్టాడంట, ఎందుకు నువ్వు చనిపోయాడంట అని చూసారా ఎలా మాట్లాడుతున్నారో అని చెప్పుకుంటున్నారండి. సడన్గా కుదిరిన పెళ్ళి కాదు కదా ఇంకొక అమ్మాయి ప్రేమించిన అంటానికి. ఏనాడు నుంచో ఎప్పటి నుంచో అనుకునేది. రిలేషన్ వాళ్ళు ఎవరో కదా వాళ్ళ రిలేషన్ వాళ్ళు. అన్నీ వివరిస్తే ఇంటే చూస్తే బాగోదు, అంతేనండి. ఎవరికి శిక్ష వేసినట్టండి? చచ్చిపోయేద్దాం అనుకున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళే శిక్ష చేసుకున్నట్టు, ఎవరైతే మనల్ని బాధ పెట్టారో వాళ్ళకి బలం ఇచ్చినట్టు ఉండాలి, ఉండి చూడాలి. ఏ వాళ్ళ నాన్న అంటున్నాడు అనిపించుకుంటున్నాడు, మా నాన్నకి నాకు సంబంధం లేదు, నాకు చెప్పకండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేయాలి. చెబితే తండ్రి మరి పట్టించుకోనప్పుడు తండ్రి అయితే మాత్రం ఏం చేస్తాడు చెప్పండి? తన జీవితమే సాలించేసుకుంటాడా? సాలించేసుకున్నాడు. అది అందుకేనండి చచ్చిపోదామని అనుకోకూడదని ఈ మధ్యకాలంలో నాకు వచ్చిన ఆలోచన. ఒకవేళ తల్లి చనిపోయిందనుకోండి, బిడ్డలు బాధ పెడుతున్నారని బాధపడతారనుకుంటున్నారా? ఎందుకు బాధ పెడతారో, ఎందుకని బాధపడతారో? అలాంటి వాళ్ళు బాధ పెట్టరు కదండి. బాధపడే వాళ్ళు అయితే బాధ పెడతారా? వాళ్ళు కావాలని బాధ పెట్టిన వాళ్ళు సత్తే ఎందుకు బాధపడతారో? సచ్చినా బాధపడరు. కాబట్టి మనకు మనం ఉండాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, మనకేం కావాలో మనం చేసుకోవాలి, మనం ఎలాగుండాలో అలాగుండాలి, మనం ఉండే తీరాలి, అన్నీ చూడాలి, ఏం జరుగుతుందో చూడాలి. మనల్ని ఇంతలాగా మాట్లాడినప్పుడు వాళ్ళ పిల్లలతోటో వాళ్ళ ఇంకొకళ్ళతోటో ఏమైతే వాళ్ళకి ఎదుర్కొంటారో, ఏమైతే ఎంతైతే బాధపడతారో ఉంటే అన్నీ చూడొచ్చు మనం. సత్య ఏమీ చూడం. చచ్చిపోయిన వాళ్ళ మీద ఎన్ని బళ్ళన్నా తోలుతారు తెలుసా?
ఇప్పుడు ఇంకా పిల్లోడు ఉన్నాడు, బంగారం అంటే పిల్లోడు, తండ్రి గురించి చనిపోయాడు. తండ్రి తిట్టాడంట, ఇంకొక అమ్మాయిని ఇష్టపడటమేంటి నువ్వని, అందుకు చనిపోయాడని చెప్తున్నారంటే ఎంతకన్నా ఏముంటుందంటారు అసలు. ఎవరో పరాయి పిల్లోడు, మాకు బాగా తెలుసు కానీ రిలేషన్ కాదు. అలాంటి పిల్లోడు గుణగణాలు మాకు తెలుసు. విన్నవాళ్ళు మేము బాధపడుతున్నాం ఆ మాటలేని. మా వారు ఊరుకోలేదంట, ఆ అబ్బాయి అలాంటి కాదు, మీరు అలాంటి మాటలు మాట్లాడకూడదని గట్టిగా మాట్లాడారంట మా వారి దగ్గర అంటే. చూసారా మరి, చచ్చిపోయిన వాళ్ళ మీద బళ్ళు తోలుతారంటారు. ఇయ్యే ఎవరన్నా తెలుసుకోవలసింది ఇదేనండి. బాధ చెప్పుకుంటే ఎంతైనా ఉంటుంది. ఉదాహరణకి రెండు చెప్పాను కానీ ఇంకా ఉంటాయి, చెప్తాను మీకు తప్పకుండా, మీకు నేను చెబుతాను. ఎందరు వింటారో అందరే వినండి, ఎవరికి నచ్చుతుందో వాళ్ళే వినండి. నేను ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నానండి, ఎన్ని ఛానల్లో మార్చాను. ఇది రెండో సంవత్సరం ఈ ఛానల్లో. ఇదేదో మోనిటేషన్ ఏదో అంటారు, అది అయ్యిందంట. బాగా న్యూస్ రావాలంట, రావాలంటే చూడాలి, చూడాలంటే మీకు నచ్చాలి, అంతే కదా. దీనికి ఏ డిమాండ్ చేయడానికి ఎవరికీ హక్కు లేదు. ఈ రాత అదృష్టమే ఉందనుకోండి, టకటకమని పెరుగుతుంది, భగవంతుడు గట్టిగా చేరుతాడు. కానీ ఏమీ తెలని దాన్ని ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఆఖరుల్లో అన్నా కూడా నాకు శక్తి వచ్చిందా అనే ఒక అదృష్టం వస్తుంది అనుకుని ఆస్తు చేస్తూనే ఉంటాను. నాకు రాదో ఏమవుతుందో నాకు తెలియదు, కానీ చెబుతూనే ఉంటాను. నేను చెప్పడానికి వీడియోలు పెట్టడానికి బోల్డ్ అంత ఉంటాయి నా దగ్గర, బోల్డ్ ఉన్నాయి. 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాను, 5 ఏళ్ళ నుంచి చెప్తున్నాను, ఇంకా ఉన్నాయి నా దగ్గర, ఇంకా చెబుతాను. ఎవరు వింటారో వాళ్ళే వింటారు. నచ్చితేనే లైక్ చేద్దరు కానీ లైక్ అని చేయట్లేదు. మీకు లైక్ చేయకపోయినా కానీ చూసారు అనుకోండి, తప్పకుండా మన సమస్య పరిష్కారం దొరుకుతుంది. నా వీడియోలు చూడండి. కొన్ని మరి ఇలాంటివి నచ్చమేమో కానీ జనాలకి, నేను పెద్దవాళ్ళ దగ్గర తెలిసినవి నేను చెప్పేలాగా మాటలు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ అది వేరు, నేను చెప్పేది వేరు. ఒకరిని అంటానికి ఎవరు సరిపోరండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.